హాయ్ ఫ్రెండ్స్, నేను మీ KSN. Welcome to KSN YouTube channel. ముందుగా మిత్రులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ప్రకృతి హితమే పండుగల పరమార్థమని, అదే మన భారతీయ సంస్కృతి గొప్పదనమని మనకు తెలిసిందే. ఈరోజు మా ఇంట కొలువుదీరినటువంటి మట్టి గణపయ్యను సందర్శిద్దామా మరి? Welcome, welcome my dear friends. అమ్మకిచ్చిన మాట కోసం ఆదిదేవుణ్ణి సైతం ఎదిరించి కర్తవ్య పాలనకు కట్టుబడ్డాడు మన గణేశుడు. సానుకూల ధోరణులకు, సమన్వయ దృక్పథానికి, సునిశితమైన పరిశీలనా దృష్టికి లంబోదరుడు సంకేతం. తాను గణాలకు అధిపతి అయినా అందరికీ అందుబాటులో ఉంటూ సమన్వయంతో వ్యవహరిస్తూ కలిసికట్టుగా విజయాన్ని సాధిద్దామని ప్రమదగణాలతో గణపతి పేర్కొన్నాడు. అమ్మ చేతి పసుపు బొమ్మగా రూపుదాల్చి తండ్రి చేతిలోనే శిరస్సును కోల్పోయి గజముఖాన్ని ధరించాడు మన గణపతి. గణాధిపత్యం కోసం సోదరుల మధ్య జరిగిన పోటీలో ఆత్మబలంతో గెలిచాడు. ఇలా ఎన్నో సంక్షోభ పరిస్థితులను ఎదుర్కొని చివరికి విజయ గణపతిగా భాసిల్లాడు. చిత్తశుద్ధి, లక్ష్యసిద్ధితో సాధించలేనిది ఏమీ లేదని నిరూపించాడు. గణపతి నవరాత్రులు అంటే కాలక్షేపానికి నిర్వహించే ఉత్సవాలు కాదు, మనదైన ఘన వారసత్వాన్ని కొనసాగించడానికి ఉపకరించే సామూహిక సాధనా మార్గాలు. కొన్నేళ్ల కిందటి వరకు ఈ పండుగకు సంబంధించి మనోజ్ఞమైన కార్యకలాపాలు ఉండేవి. స్నేహితులతో కలిసి గణపతి పూజ కోసం చెట్ల నుండి పత్రిని సేకరించడం, చెరువులోని బంకమట్టితో ప్రతిమను తయారు చేయడం, నీటి కుంటల్లో తామరాకులు, పువ్వులు సేకరించడం, వెదురుబద్దలతో పాలవెల్లి తయారు చేయడం, దానికి ధాన్యపు కంకులు, పండ్లు అలంకరించడం, మండపాలను రంగురంగు కాగితాలతో తీర్చిదిద్దడం, ఇవన్నీ గుర్తొస్తే మన మనస్సు ఎంతో ఉత్సాహంతో నిండిపోతుంది. విద్య, ఉద్యోగ, వ్యాపార పరంగా రకరకాల ఒత్తిళ్లతో సతమతమయ్యే వారికి గణపతి నవరాత్రులు సరికొత్త ఉత్సాహాన్ని అందిస్తాయి. ఆరాధన, ప్రార్థన, ఏకాగ్రత, ధ్యానం అనేవి సుప్తచేతనావస్థను పరిశుద్ధం చేస్తాయి. మనసులో స్వచ్ఛతను, ధైర్యాన్ని, శక్తిని పెంచి వ్యక్తుల స్వభావాన్ని తీర్చిదిద్దుతాయి. మనిషి ఎప్పుడూ ఒంటరి కాదు. సామాజిక చైతన్యంతో ముందడుగు వేస్తే ప్రగతి సాధ్యమని మన పండుగలు నిరూపిస్తాయి. ఏదైనా కార్యక్రమం నిర్వహించాలంటే సమూహ స్ఫూర్తి, టీమ్ స్పిరిట్ కావాలి. గణేష్ మండపం ఏర్పాటు నుంచి నిమజ్జనం వరకు ప్రతి వేడుక సామూహిక చైతన్యంతో కొనసాగుతుంది. విభిన్న రకాల మనస్తత్వాలు ఉన్న వ్యక్తులు ఒకచోట చేరి బాధ్యతలను పంచుకొని సమన్వయంతో సంకల్ప శక్తి ద్వారా విజయం సాధించవచ్చు అనే ప్రధానమైన గెలుపు సూత్రానికి ప్రతీక మన వినాయక నవరాత్రుల వేడుక.
వ్యక్తి కన్నా వ్యవస్థ గొప్పది. నేను, నాది అనే సంకుచిత భావజాలాన్ని విడనాడి మనం, మనది, మనకు అనే విశాల దృక్పథాన్ని అలవర్చుకోవాలి. ఈ సందేశ స్ఫూర్తినే వినాయక ఉత్సవాల కార్యాచరణ ఆవిష్కరిస్తుంది.